హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. శుక్రగ్రహం ప్రభావంతో మధుమేహం సమస్యలు, జ్యోతిషం ప్రకారం నివారణ మార్గాలు, వాటి గురించి మనం తెలుసుకున్నాం. ప్రస్తుత ఉరుకుల పరుగుల జీవితంలో జీవనశైలి వ్యాధులు చాలామంది జీవితంలో భాగమయ్యాయి. ఒకప్పటితో పోలిస్తే దీర్ఘకాలిక వ్యాధుల ముప్పు పెరిగింది. అందులో కిడ్నీ సమస్యలు ఒకటి. ఇటీవల కాలంలో మూత్రపిండాల వైఫల్యం కేసులు భారీగా పెరుగుతున్నాయి. ముఖ్యంగా డయాబెటీస్, హైపర్ టెన్షన్తో బాధపడుతున్న వారిలో ఈ సమస్యలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే జాతకంలో కొన్ని గ్రహాల బలహీనత కారణంగా కూడా మధుమేహం వంటి సమస్యలు రావచ్చని జ్యోతిష్యులు చెబుతున్నారు. ప్రధానంగా శుక్రగ్రహం బలహీనపడటం అందుకు కారణమని విశ్లేషిస్తున్నారు. జార్ఖండ్కు చెందిన ప్రముఖ జ్యోతిష్యుడు ఆచార్య సంతోష్ కుమార్ గారు ఈ సమస్యకు ఆయన పరిష్కార మార్గాలను సూచించారు. వ్యక్తి జాతకంలో శుక్రగ్రహం బలహీనంగా ఉంటే వారికి మధుమేహం రిస్క్ ఎక్కువగా ఉంటుంది. ఇది భవిష్యత్తులో కిడ్నీ సమస్యలకు దారితీస్తుందని సంతోష్ కుమార్ గారు చెబుతున్నారు. శుక్రగ్రహం సంపద, శ్రేయస్సు, భౌతిక సుఖాలు వంటి అంశాలతో ముడిపడి ఉంటుంది. అయితే ఈ గ్రహం బలహీనంగా మారినప్పుడు పేదరికం, భౌతిక సుఖాల కొరత వంటి సమస్యలను ఎదుర్కొంటారు. ఏదైనా చిన్న సమస్య వచ్చినా దాన్ని ఎదుర్కొని ముందుకు సాగడానికి అతిగా ఆలోచిస్తారు. ఇది క్రమంగా అనారోగ్యకరమైన చెడు ఆహారపు అలవాట్లకు దారితీస్తుంది. ఫలితంగా మధుమేహం, కిడ్నీ సంబంధిత సమస్యలకు దారితీస్తాయని జ్యోతిష్యం చెబుతోంది. ఈ సమస్య పరిష్కారం కోసం ముందుగా శుక్రస్థానాన్ని అంచనా వేయాలి. జ్యోతిష్య నిపుణుడికి జాతకాన్ని చూపించడం ద్వారా ఈ విషయంపై స్పష్టతకు రావచ్చు. అలాగే ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను అలవర్చుకోవాలి. ఈ మార్పులతో పాటు మంత్రాన్ని జపించడం అనేది శుక్రగ్రహాన్ని బలోపేతం చేయడంలో అత్యంత ప్రభావవంతమైనదిగా పేర్కొంటారు. జ్యోతిష్యుడిని సంప్రదించి జాతకాన్ని జాగ్రత్తగా విశ్లేషించిన తర్వాతే జపించాల్సిన మంత్రాన్ని నిర్ణయించాలి. మంత్రం తప్పు ఉచ్చారణ వ్యక్తి జీవితంలో వినాశకరమైన ఫలితాలకు దారి తీయవచ్చు. అందుకే మంత్రం జపించడంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సూర్య నమస్కారాలను ఆచరించాలి. శరీరంలోని మూడు చక్రాల రూటు, నాభి, సోలార్ ప్లెక్సస్ వంటి వాటిని బ్యాలెన్స్ చేయాలి. యోగా సౌండ్ వైబ్రేషన్ బ్యాలెన్స్ చేయడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఫలితంగా మధుమేహాన్ని నియంత్రించవచ్చు. ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేయడం అన్ని రకాల వ్యాధులకు ఉత్తమ నివారణ. అయితే ఇది బ్రహ్మ ముహూర్తంలో అంటే సూర్యోదయం సమయంలో చేస్తే మధుమేహం నుంచి ఉపశమనం లభిస్తుంది.
ఆవులకు రొట్టె సమర్పణ. ప్రతి శుక్రవారం నాడు ఉపవాసం ఉండి అరటి చెట్టుకు పసుపు, బెల్లం, నీరు సమర్పించాలి. ఆలయంలో తీపి పదార్థం ప్రసాదంగా పంచాలి. ఒక సంవత్సరం పాటు ఇలా చేస్తే శుక్రగ్రహం బలహీనత తగ్గి మధుమేహం నుంచి విముక్తి లభిస్తుంది. కుటుంబ చరిత్రలో ఎవరికైనా మధుమేహం ఉంటే ప్రతి శుక్రవారం నాడు ఆవులకు రొట్టెలు తినిపించాలి. దీన్ని జీవితకాలం అనుసరించాలి. అప్పుడే భవిష్యత్తు తరాలకు మధుమేహం వ్యాధి నుంచి విముక్తి లభిస్తుంది. ఆలయం వద్ద పూజారికి పసుపు, ఆహారం, బట్టలు, నీలమణి తదితర వాటిని దానం చేయాలి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.